హెల్దీ అండ్ టేస్టీ గోధుమ పిండి దోశలు చూద్దామా? ముందుగా ఒక కప్పు గోధుమ పిండి, జీలకర్ర, ఉప్పు, కారం. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. తర్వాత 1.5 గ్లాస్ వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోండి. దోశ బ్యాటర్ ఏ విధంగా అయితే కన్సిస్టెన్సీ ఉంటుందో ఆ విధంగా మిక్స్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకొని దోశ వేసుకునే ముందు వంట సోడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. తర్వాత దోశ పెనం పెట్టుకొని స్టవ్ మీద మనం ఇప్పుడు కలుపుకున్న గోధుమ మిశ్రమాన్ని దోశలాగా వేసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్, తర్వాత మూత పెట్టండి. తీసి ఫ్లిప్ చేయండి. అంతే, హెల్దీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయినా, లంచ్ అయినా, డిన్నర్ అయినా, దేంట్లో అయినా సూపర్ టేస్టీ ఉన్న గోధుమ పిండి దోశ రెడీ. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.